శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున రామ రామ మాంసం తినే ఆవులు, ఇదండి టైటిల్. రామ రామ మాంసం తినే ఆవులు. ఈ ఆవులు ఎక్కడున్నాయో తెలుసా? పాశ్చాత్య దేశాల్లో ఉన్నాయండి. అమెరికాలో మనం ఎక్కడ చూసినా సరే కనిపిస్తున్నటువంటి ఆటిజం అంటే పిల్లల్లో బుద్ధిమాంద్యం, అలాగే జైకాంటిజం అంటే చిన్నపిల్లలు కూడా రాక్షసుల్లాగా పెరిగిపోవటం, ఒబేసిటీ ఊబకాయం, అలాగే ప్రికోసియం ప్యూబర్టీ 9 ఏళ్లకే ఆడపిల్లలు రజస్వలలు కావటం, 8 ఏళ్లకే అబ్బాయిలకు గడ్డాలు మీసాలు రావటం, అలాగే 25 ఏళ్లకే వస్తున్నటువంటి రకరకాల క్యాన్సర్లు, అలాగే ఆటో ఇమ్యూన్ డిసీజెస్, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయా అని తెగ పరిశీలించారు పరిశోధకులు, సైన్స్ విజ్ఞానులు. యథావత వాళ్ళంతా తెలియజేసింది ఏంటంటే, ఎందుకు కనిపిస్తున్నాయా ఇవన్నీ అంటే జీవన విధానాలు లేదా లైఫ్ స్టైల్స్ వీటిల్లో చేంజ్ వచ్చింది, మార్పు వచ్చిందని. అంటే ఒకవేళకు నిద్ర లేకపోవటం, నిద్రపోకపోవటం, ఇలాంటి ఒక నియమిత జీవన విధానం లేకపోవటం వల్ల ఇలా జరుగుతుంది. నెక్స్ట్ ఆహార దోషాలు అంటే ప్రాసెస్ చేసినవి, process foods, junk foods, red meat లాంటివి తెగ తినటం, ఆబగా తినటం, తర్వాత సిగరెట్లు, తాగుడు, వీటికి బానిసలవటం, వీడ్ మొదలైనవన్నీ విపరీతంగా తీసుకోవటం, సిగరెట్లు, త్రాగుడు, వీడ్ ఇలాంటివన్నీ కూడా. ఇక ఉద్యోగ టెన్షన్లు, విపరీతమైనటువంటి పని ఒత్తిడితో, టెన్షన్తో బాగా చేయకపోతే ఉద్యోగం పోతుందేమో అని చెప్పేసి భయపడిపోవటం, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, ఎట్టకేళ్లకు కష్టపడి పనిచేయటం, బతకాలి, తన కుటుంబాన్ని బతికించుకోవాలి అనే తాపత్రయంలో ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నారు, పనిభారం ఎక్కువైపోయి. నెక్స్ట్ మోడర్న్ మెడిసిన్లో వాడబడుతున్నటువంటి సింథటిక్ డ్రగ్స్, ఇంకా స్టెరాయిడ్స్ మొదలైన వాటి వాడకం, ప్రతి చిన్నదానికి భయపడి హై పవర్ మందులు వాడేయటం, చిన్న చిన్న జలుబుకి, దగ్గుకి, తర్వాత శ్లేష్మం రావటానికి, తలనొప్పికి మనం హై పవర్ మెడిసిన్స్ వాడేస్తున్నాం. ఎక్కడో గూగుల్లో చదువుకుంటాం, గూగుల్లో చూస్తాం, మెడికల్ షాప్కి వెళ్తాం, ఆ మెడిసిన్ చెప్పంగానే ఆ మెడికల్ షాప్ వాడు కూడా దేనికి ఇది అని అడగట్లేదు, వెంటనే ఇచ్చేస్తున్నాడు. అలాంటి వాడకాలు ఎక్కువైపోతున్నాయి, హై పవర్ మందులు మనం. అలాగే వందలాది టీకాలను పుట్టినప్పటి నుండి పిల్లలకు విచక్షణారహితంగా వేసేస్తున్నారు.
ఇలా చాలా కారణాలు కనిపించాయి సైన్స్ విజ్ఞానులకు, పరిశోధకులకు. కానీ వీటిని చెప్పినా కూడా ఎవరు నమ్మినంతగా జనం తయారైపోయారు. ఇవన్నీ కూడా పాత చింతకాయ పచ్చడి, ఎవరు నమ్ముతారయ్యా పోయా అంటున్నారు. పైగా ఇవి కారణాలు కాదులే అని చెప్పి తేలికగా కొట్టిపారేస్తున్నారు. మరి సరే, ఎవరి కర్మకు ఎవరు బాధ్యతలు అని చెప్పి అనుకుని వదిలేస్తూ ఉండటం తప్ప చేసేది ఏం లేదు కదా మనం. 3 ఏళ్ల క్రితం మా మేనల్లుడు ఒకడు నాతో ఫోన్లో మాట్లాడుతూ, మావయ్య నేను పాలు పెరుగు మానేసేసాను, వీగాన్ అయ్యాను అన్నాడు. ఏంట్రా అన్నా. అవును మావయ్య, నిజమే నేను చెప్తుంది, నేను పాలు పెరుగు మానేశాను, వీగాన్ అయ్యాను అని చెప్పాడు. నేను షాక్ అయిపోయాను. అదేంట్రా బాబు, పాలు పెరుగు మానేస్తే ఎలా? మనం తినే ఆహారంలో కాస్త కూస్తో ప్రోటీన్ అదే కదా మనకి. పైగా పెరుగేమో ప్రోబయోటిక్, గట్ హెల్త్కి అది చాలా అవసరం కదనా, అది మానేస్తే ఎలా నాన్న అని కొంచెం నేను గదిమినట్లే మాట్లాడాను మా మేనల్లుడితో. మావాడు తెలివిగా, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు, అంటే స్టేట్స్లో ఉంటాడండి మావాడు, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు నీకు అర్థమవుతుందిలే మావయ్య, వస్తావు కదా, వచ్చినప్పుడు చూద్దు నువ్వు అని అన్నాడు. సరే, అక్కడి పరిస్థితులు ఏంటో మనకు తెలియదు కదా, వెళ్ళినప్పుడు చూద్దాంలే అనుకొని నేను కామైపోయాను చాలా కాలం. సరే, ఒకసారి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చి మా వాడి దగ్గర 40 years గడిచిపోయింది. వెళ్ళిన తర్వాత ఈ 40 రోజుల్లో నాలో చాలా మార్పులు వచ్చేసాయండి. అరుగుదలలో చాలా తేడా వచ్చింది నాకు. ముందు నీళ్ల తేడానేమో అనుకున్నాను, అంతే కదా, ప్రాంతానికి ప్రాంతానికి ఉంటుంది. ఇండియా నుంచి మరి అమెరికా వెళ్ళినప్పుడు కొంచెం తేడాలు ఉంటాయి కదా, వాతావరణంలో కానీ, తిండిలో కానీ, తీసుకునే వాటర్లో కానీ, ఇవన్నీ కూడా అనుకున్నాను. కానీ రోజు రోజుకు కొన్ని సమస్యలు నాకు ఎక్కువతో కనిపించాయి. మొదటి రోజు నుంచి మరి అక్కడ పాలు పెరుగు మీద నాకేదో అనుమానంగానే ఉంది. అవి సహజంగా ఉన్నట్లు అనిపించట్లేదు నాకు. రుచి తేడాగానే ఉంటుంది. అదీకాక వాటిని తీసుకున్న తర్వాతే అరుగుదల సమస్యలు ఎక్కువ అవుతున్నట్లు, డైజెస్ట్ కావట్లేదు. తిన్న తిండి కానీ ఏదైనా చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటాను అక్కడ ఉన్నప్పుడు. సరే, అందుకని అవి రెండు మానేస్తే పోలే పాలు పెరుగు అని అనిపించింది. ఎందుకు మానేసేసాను. వెంటనే మానేసిన తర్వాత వెంటనే రిజల్ట్ ఏంటో తెలుసా? ఈ డెసిషన్ తీసుకున్న వెంటనే ఏదో తారక మంత్రం వేసినట్లుగా నాకు అరుగుదల శక్తి పెరిగింది, ఈ ఇండైజెషన్ తగ్గిపోయింది.
ఈ రెండే అసలైనటువంటి దొంగలు, పాలు పెరుగు అని చెప్పి నాకు అర్థమైపోయింది. సరే, వీటి మీద ఇంకాస్త రీసెర్చ్ చేద్దాం అనిపించి నేను ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతో కాస్త, మన తెలుగు వాళ్ళే ఉన్నారు అక్కడ, వాళ్ళు అందరం కలిసి డిస్కస్ చేస్తుంటే ఈ లోపల డెట్రాయిట్ రిట్రీట్ వచ్చింది. 4-5 రాష్ట్రాల నుండి సభ్యులు వచ్చారు. ఒక రోజున మాటల మధ్యలో వాళ్ళ మధ్యలో ఇదే టాపిక్ వచ్చింది. డైరీ ప్రోడక్ట్స్ ఇక్కడి వాళ్లకు అసలైన చేటు చేస్తున్నాయని చెప్పి మా ఉద్దేశం అని చెప్పి వాళ్ళు చెప్పేశారు. అలాగే నేను నా మనసులో ఉన్నటువంటిది పాలు పెరుగు గురించి చెప్తే, అవును ఆరోగ్యాన్ని చెడగొడుతున్నాయని చెప్పి నా మాటకు వాళ్ళు ఏకీభవించారు నా మాటతో. సరే, అక్కడ వచ్చినటువంటి సభ్యుల్లో ఓ డాక్టర్ గారు కూడా ఉన్నారు. ఆమె లేడీ డాక్టర్. ఆమె గత 30 ఏళ్ల నుంచి ఇక్కడ డాక్టర్గా ఉన్నారంట అక్కడ. ఆమె నా మాటలతో ఏకీభవించటమే కాకుండా ఇంకా మా అందరితో కూడా ఇలా చెప్పారు. ఇక్కడ ఆవులకు మాంసం తినిపిస్తున్నారండి, వాటి పాలను కల్చర్ చేసి చాలా మార్చేసేసి మార్కెట్లో పెడుతున్నారు. వాటిని తాగిన పిల్లల్లో మీరు ఇందాక చెప్పినటువంటి రోగాలన్నీ కూడా వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లల్లో కూడా మరి క్యాన్సర్లు వస్తున్నాయి. ఇక్కడి తిండే ఇక్కడి రోగాలకు కారణం, మెయిన్ కారణం తిండే. పాలు బాగా త్రాగాలని ఇక్కడి పిల్లలకు మన వాళ్ళు తెగ తాగించేస్తూ ఉంటారు, గ్లాసుల కొద్దీ గ్లాసుల కొద్దీ. అవే వాళ్ళు కొంప ముంచుతున్నాయి పిల్లలవి, చిన్న పిల్లలకి. కానీ ఆ విషయం అర్థమయ్యేసరికి చేయి దాటిపోతుంది, పిల్లలు చనిపోతున్నారు అని చెప్పి ఆవిడ చెప్తే నేను చాలా నిర్ఘాంతపోయాను. అవునా అనిపించింది. ఆవులకు మాంసమా అని నేను నోరెళ్ళబెట్టి, తర్వాత అమెరికాలో ఆమె చాలా సీనియర్ డాక్టర్ అవటం చేత మరి ఆమె చెప్పింది నమ్మక తప్పటం లేదు, తప్పలేదు. తర్వాత చాలామందితో నేను మాట్లాడాను, డిస్కస్ చేశాను. దిమ్మెరిపోయే నిజాలు అవి బయటపడ్డాయి. ఏంటో తెలుసా అండి ఆ నిజాలు? ఇక్కడ స్టోర్స్లో గ్రాప్ ఫెడ్ కౌ మిల్క్, అవునండి, గ్రాస్ ఫెడ్ కౌ మిల్క్ అని విడిగా మరి పాల ప్యాకెట్లు దొరుకుతాయంట. గ్రాస్ ఫెడ్ కౌ మిల్క్ అనేటువంటివి అంటే గడ్డి తినే ఆవుల పాలు అన్నమాట. గడ్డి తినే ఆవుల పాలు అని. మొదటిసారి స్టోర్స్లో ఈ పాల ప్యాకెట్స్ చూసినప్పుడు నాకు మళ్ళీ మత్తి పోయిందండి. ఆవులు గడ్డి తినక ఇంకేం తింటాయి అని నాకు అనిపించింది. ఇదే మాట ఆ స్టోర్స్లో వాడిని అడిగాను. అలా కాదు, బలం కోసం మరిన్ని పాలు ఇవ్వడం కోసం వాటికి మరి బీన్స్ పెడతాం మేము, అంతేకాకుండా హార్మోన్ ఇంజక్షన్లు కూడా ఇస్తూ ఉంటాము అని చెప్పి అక్కడ వాళ్ళు స్టోర్స్లో వాళ్ళు నాకు చెప్పారు. అప్పుడు ఆ బీన్స్తో పాటు మాంసాన్ని కూడా ఎండబెట్టి పొడి చేసి అందులో కలిపి ఆవులకు తినిపిస్తున్నారన్నటువంటి నగ్న సత్యం నన్ను దిగ్భ్రాంతికరమైనటువంటి మనిషిగా మార్చేసేసింది. వాస్తవం అండి ఇది. ఆ వాస్తవం బయటపడిపోయింది. అందులో పంది మాంసం కూడా ఉంటుందట ఆవులకు పెట్టే దాంట్లో. అందుకే అక్కడి పాలు ఏదోగా ఉంటాయి, పెరుగేమో బంక బంకగా సాగుతూ ఉంటుంది. అబ్జర్వ్ చేయండి, మీరు కూడా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది కదా. సహజమైన రుచి వాటిలో ఉండటం లేదు, ఉండదు కూడా. అంటే అలాంటి మాంసం తిని హార్మోన్ ఇంజక్షన్లు చేయించుకున్న ఆవుల పాలు మరి డబుల్ మాయిశ్చరైజేషన్, అవునండి, డబుల్ పాశ్చరైజేషన్ కల్చర్ చేయబడిన తర్వాత మనకి మనం తాగుతున్నాము, అదే పెరుగును కూడా తింటున్నాం అన్నమాట. అర్థమైందా మీకు? అలాంటి మాంసం, మరి పంది మాంసం ఇవన్నీ కలిపి ఇవి తింటే గనక హార్మోన్ ఇంజక్షన్లు చేయించుకున్న ఆవుల పాలు ఇవన్నీ తిని హార్మోన్ ఇంజక్షన్లు చేయించుకున్న ఆవుల పాలు డబల్ పాశ్చరైజేషన్ కల్చర్ చేయబడిన తర్వాత అవన్నీ కూడా మనం తాగుతున్నాం, అదే పెరుగును తింటున్నాం అన్నమాట. మరి ఇప్పుడు చెప్పినటువంటి మనం ఇందాక అనుకున్నటువంటి నానా రోగాలు రాక ఇంకేమొస్తాయండి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. అమెరికాలో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి నాకు ఈ పాలంటే పెరుగంటే ఎందుకు అసహ్యంగా ఉందో ఇప్పుడు బోధపడింది, ఇప్పుడు అర్థమైంది. వాటిని మానేశాక ఎందుకు హాయిగా ఉన్నదో నా శరీరం, నేను ఇంకా బాగా సుస్పష్టంగా అర్థమైపోయింది. మరి ఇవి ఫుడ్ మాఫియా లీలలండి, ఇవే ఫుడ్ మాఫియా లీలలు. మరి అందుకనేమో అమెరికాలో ఎక్కడ చూసినా సరే వీగాన్ కల్చర్ బాగా ఎక్కువైందండి. ఇప్పుడు ఇండియాలో కంటే కూడా అమెరికాలోనే మరి శాకాహారులు ఎక్కువగా ఉన్నారు. ఇండియాలో మనం పాలు పెరుగులు కూడా తీసుకుంటాం, ఇండియాలో తీసుకోమా? తీసుకుంటాం కదా. ఇక్కడ వీగాన్స్ అవి కూడా తినరు, పూర్తిగా మొక్కల నుండి తయారైనటువంటి ఆహారాన్నే వీళ్ళు వాడతారు. వీగనిజం అనేది ప్రస్తుతం ఇక్కడ ఒక ఉద్యమంలాగా వ్యాపిస్తుంది. ఎక్కడ చూసినా సరే వీగన్ రెస్టారెంట్లు మనకు కనిపిస్తుంటాయి అమెరికాలో. ఇండియాలో తినే శాకాహారమే అన్నిటికంటే బెస్ట్.
బ్యాలెన్స్ ఫుడ్స్ అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అంటే శాకాహారం అక్కడ తింటే కనుక మనకి ఇండియాలో కనుక తినే శాకాహారమే అన్నిటికన్నా బెస్ట్ బ్యాలెన్స్డ్ ఫుడ్ అని అమెరికన్లు కూడా చాలామంది అంటున్నారండి. చావుకొస్తుంటే చస్తారా మరి? అవును కదా, చావుకొస్తుంటే చస్తారా మరి? ఒకే ఒక్క ఉదాహరణ ఒక్కసారి మీకు చెప్పి ఇంక ముగించేస్తాను నేను. బాక్సింగ్ రంగంలో ఎప్పటికీ గుర్తుండే పేరు మైక్ టైసన్. రెడ్ మీట్ లేనిదే అతనికి ముద్ద దిగదంట టైసన్కు. అతనితో రింగ్లోకి దిగాలంటే భయపడి చచ్చేవాళ్ళు ప్రత్యర్థులు. కానీ ప్రస్తుతం అతను వీగాన్. అవునండి, టైసన్ ఇప్పుడు వీగాన్. ఎందుకు ఇలా అయ్యావు అని ఎవరో అడిగారంట టైసన్ను. దానికి టైసన్ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? రెడ్ మీట్ నాకు చేసిన హానిని నా బాడీ నుంచి మరి క్లీన్ చేసుకోవటానికి ఇంతకంటే నాకు మార్గం కనిపించలేదు క్లీన్ చేసుకోవాలంటే. అందుకే వీగాన్ అయ్యాను. ఇప్పుడు నాకు హాయిగా ఉంది, బాడీ హాయిగా ఉంది, ఏమాత్రం కోపం లేదు, ఏమాత్రం ఇది లేదు, ఆలోచనలు లేవు, ఆందోళనలు లేవు. మైక్ టైసన్ నుండి ఈ మాటలు ఊహించగలమా? కానీ ఇది నిజం. యూట్యూబ్లో కూడా ఉంది ఈ విషయం, కావాలంటే మీరు పరిశీలించవచ్చండి. అమెరికా నాశనం అవుతుందండి. మీరు ఏమనుకున్నా సరే ఫుడ్ విషయంలో అమెరికా నాశనం అవుతుంది. మందులు, ఫుడ్డు, జీవన అలవాట్ల నుంచి ఇవన్నీ కూడా ఉన్నాయి. అమెరికా చేంజ్ వచ్చేసింది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూత్ నుంచి అక్కడ ప్రతి ఒక్కళ్ళలో ఇల్ హెల్త్ అవ్వటానికి మెయిన్ రీజన్ ఫుడ్డు, అక్కడి లైఫ్ స్టైల్, అక్కడ తినే మందులు, ఆల్కహాలిక్, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా వగైరా వగైరా మాఫియాస్ ఉంటాయి. మీకు తెలియందే ఉందండి. అవన్నీ కూడా గంజాయి అలాంటివన్నీ ఎన్నో తీసుకుంటారు, పెథిడిన్ ఇలాంటివన్నీ కూడా, ఇవన్నీ కారణమవుతున్నాయి. ఈ జాడ్యం మన ఇండియా కూడా దిగుమతి అవుతుంది. అయిపోయింది ఆల్రెడీ, ఎప్పుడో అయిపోయింది, క్యాన్సర్ లాగా పాకేసింది కూడా. ఇప్పటిదాకా లేని రోగాలను మనం ఇండియాలో కూడా ఎక్కువగా చూస్తున్నాం, అరుదుగా కాదు, తరచు తరచుగా చూస్తున్నాం. ముఖ్యంగా యువతలో 30 ఏళ్లకే అన్నీ ఉడిగిపోయి జీవోత్సవాలైపోతున్నారు. సెక్సువల్ యాక్టివిటీస్ కూడా తగ్గిపోతున్నాయి యూత్లో. అసలు చాలా వరకు విడాకులకు కారణం కూడా సెక్సువల్ యాక్టివిటీస్ తగ్గిపోవటమే. నేటి యూత్లో, ముఖ్యంగా జెంట్స్లో, కుర్రకారులో, విద్యార్థుల్లో అవగాహన లేకపోవటం వలన, రకరకాల తిళ్ళు తినటం వలన, ఫుడ్, జంక్ ఫుడ్ ఇవన్నీ తినటం వలన సెక్స్ యాక్టివిటీస్ తగ్గిపోతున్నాయి. విడాకులకు అదే కారణం.
ప్రపంచ వినాశనం అణ్వస్త్రాలతో కాదు కానీ ఆహారపు అలవాట్లతోనే వచ్చేటట్టుంది. అది అందరూ గమనిస్తున్నారు. విపరీతంగా డబ్బు చేతిలో ఉన్న ఆకులు అలములు తినాల్సి రావటం ఎంత విచిత్రమో కదా మరి చెప్పండి. ఆ డబ్బు ఎందుకు సంపాదిస్తున్నాం మరి? ఎందుకు ఇంత కోట్లు కోట్లు సంపాదిస్తున్నాం, డాలర్స్ డాలర్స్ సంపాదిస్తున్నాం? అక్కడ యుఎస్లో కానీ ఎక్కడైనా మనం మరి ఫారిన్ కంట్రీస్లో ఉంటుండే ఆ డబ్బంతా కూడా ఎటుపోతుంది? ఈ మానవ జాతి ఆ డబ్బంతా ఎటుపోతుంది? అలాగే మానవ జాతి ఎటుపోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. వేప చెట్టుకు తీయటి పండ్లు కాస్తాయి, చింత చెట్టు నుంచి పాలు కారుతాయి అని బ్రహ్మంగారు రాశారు. ఆశ్చర్యపోయాం, ఏంటి ఇలా రాస్తున్నాడు ఆయన అని. అవునండి, అంతకన్నా విచిత్రం ఆవులు మాంసం తినడం ఏంటండి? మానవజాతి వినాశనానికి ఇదొక గుర్తు అని కూడా ఆయన కాలజ్ఞానంలో రాశారో లేదో మనం ఒకసారి పరిశీలిస్తే బాగుంటుంది. కాలజ్ఞాన పండితులు చెప్పాలి వీటి గురించి. ఏది ఏమైనా సరే పాలు పెరుగు తినటం మానేశాక నా విషయంలో యుఎస్లో ఉన్నప్పుడు చాలా హాయిగా ఉంది. నేను కూడా వీగాన్ అయ్యానా చూడబోతే మరి అక్కడి విషయాలను అలాగే అలాగే ఉంది మరి అనిపిస్తుంది. నేను అక్కడ ఉన్నంత కాలంలో నేను అలాగే బతికాను, అలాగే తిన్నాను. మరి నిజంగా చెప్పాలంటే అమెరికాలో ఈ రోజున అమెరికాలో ఆరోగ్యాల రీత్యా సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా, శాస్త్ర విజ్ఞానం ఎంత అభివృద్ధిలోకి వచ్చినా, సుప్రసిద్ధులైన డాక్టర్లు వచ్చినా సరే ఆరోగ్యం చెడిపోవటానికి ముఖ్య కారణం మనం తినేటువంటి తిళ్ళని బట్టి. అక్కడ ముఖ్యంగా ఆవులకు మాంసం తినిపిస్తున్నారు. ఆ మాంసంలో పంది మాంసం కూడా కలిపి పెడుతున్నారు. వీటి వలన మరి పిల్లల్లోనే మానసిక మాంద్యం, చిన్న వయసులోనే మరి మానసిక వైకల్యం ఇలాంటివి రావటమే కాకుండా మరి అలాగే మగతనం కూడా తగ్గిపోతుంది పురుషుల్లో ముఖ్యంగా. ఇవి ముఖ్యమైనటువంటి కారణాలు. తర్వాత ఫ్యాట్ పెరగటం, ఫ్యాట్ ఎక్కువగా, చాలా కారణాలు, చాలా డిసీజెస్, క్యాన్సర్లు కూడా వచ్చేస్తున్నాయి అతి చిన్న 30 ఏళ్ల వయసులోనే. వీటికి మెయిన్ కారణం అక్కడ తినేటువంటి తిండి వలన, బయట తిళ్ళ వలన, బయట రెస్టారెంట్లలోను బయట రోడ్ల మీద అమ్మేటువంటి ఫుడ్ తినటం వల్ల అవుతుంది. కాబట్టి అది ఇండియాలో కూడా విస్తృత పడిపోయి మరి ఇండియాలో ఉన్నటువంటి కొంతమంది ఆదాయం పెంచుకోవటానికి మరి ఇక్కడ ఉన్నటువంటి గోవులకు కూడా మాంసం తినిపిస్తున్నారా అన్న భావన కూడా కలుగుతుంది చాలామందిలో. ఈ నిజానిజాలు నిగ్గు తేల్చవలసింది శాస్త్ర పరిశోధకులు, ప్రభుత్వాలు, సమాజం కూడా ఒక కన్నేస్తే బాగుంటుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.